క్షణక్షణం కళని కాపాడుకోవాలి, కళాకారుల్ని సన్మానించుకోవాలి అని చెప్పి వారు తపన పడుతూ ఉంటారు. ఎప్పుడో మా నాన్నగారు బతుకున్నప్పుడు ప్రతి కార్యక్రమానికి సుబ్బారావు గారు వచ్చి నాన్నగారితో మాట్లాడటం, వారు ఇతోధికంగా ఎంతో కొంత ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించడం, దాన్ని వారు మర్చిపోకుండా మనసులో పెట్టుకొని ప్రతి సంవత్సరం మేము అవసరం లేదంటున్నప్పటికి కూడా లేదండి, మీరు తప్పనిసరిగా సమయం ఇవ్వాలి, ఇట్లాంటి కార్యక్రమాలు మీరు ప్రోత్సహించాలని చెప్పి మమ్మల్ని వెన్నుతట్టు ప్రోత్సహిస్తున్నారు సుబ్బారావు గారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో వృద్ధాశ్రమాలకి పరిమితం చేయకుండా మనల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేసినటువంటి తల్లిదండ్రులకి ఏమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము. కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రుల్ని పూజించండి, సన్మానించండి అని చెప్పేదానికన్నా ముందు నేనేం చెప్తున్నానంటే, తల్లిదండ్రులకి కడుపు నిండా తిండి పెట్టండి అయ్యా. ఈరోజు సమాజంలో వృద్ధాశ్రమాల యొక్క సంస్కృతి పెరిగిపోతూ ఉన్నది. ఏ తల్లిదండ్రులు అయితే మనం తినకపోతే బతిమాలి బామాలి బూచోడొస్తాడని భయపెట్టి చందమామ వచ్చాడని చెప్పి ఆనందింపజేసి చూపించి మనకి తిండి పెట్టి పెద్ద చేశారు. ఈరోజు ఆ తల్లిదండ్రులు నాయనా ఆకలిగా ఉంది, నా కడుపు కొంత అన్నం పెట్టాయని అడిగే దుస్థితి వస్తూ ఉంటే అంతకంటే ఈ జన్మకి దరిద్రం ఇంకోటి ఏమి ఉండదు. కాబట్టి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనం తప్పనిసరిగా ఆదరించి అభిమానించి వారి నీడలోనే పెరుగుతాం. చాలామంది మా కొద్ది సంవత్సరాల క్రితం నాన్నగారు అమ్మగారు బతుకున్నప్పుడు నన్ను అడుగుతుండేవారంట, ఇప్పుడు మీ నాన్నగారు అమ్మగారు ఎక్కడున్నారని, ఎవరి దగ్గర ఉన్నారండి అని అనేవారు. నేను అన్నాను, మా నాన్నగారు అమ్మగారి దగ్గర నేను ఉంటున్నానండి అని చెప్పాను. వారు మన దగ్గర ఉండేది ఏంది? మనం కదా వారి దగ్గర ఉన్నాము, మనకి జీవితం వారు కదా ఇచ్చింది. ఎవరో ఒక మహా మేధావి అనబడేవాడు చెప్పాడంట, అవసరమవుతే అమ్మా నీకు నా చర్మం ఒలిచి చెప్పులుగా కుట్టించి నీ రుణం తీర్చుకుంటానమ్మా అన్న అంట. వెంటనే అమ్మ అనిందంట, ఆ చర్మం కూడా నేను ఇచ్చిందిలే, బడాయి మాటలు ఆపినాయనా అనిందంట. ఈ చర్మం ఎవరిచ్చింది, జన్మ ఎవరిచ్చారు, మనల్ని ప్రయోజకులు ఎవరు చేశారు? ఆ తల్లిదండ్రులే కదా. అందుకోసమే స్వర్గీయ పుల్లారెడ్డి గారు, అయితే భాగ్యనగర్ అనగానే పుల్లారెడ్డి స్వీట్స్ గుర్తుకొస్తుంది. పుల్లారెడ్డి గారు ఒక మాట చెప్పారు, జయభారత్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి 1982 ప్రాంతంలో నెల్లూరుకు విచ్చేసినప్పుడు, అది ఎప్పటికీ మర్చిపోలేని మాట. ఈ సృష్టిలో ప్రజలని విడదీయాలంటే రెండే వర్గాలుగా విడదీయాలంటే, ఒకటి ధనికులు, రెండో వారు పేదవారు.
పేదవారు ఎందుకు ఈ జన్మలో పుట్టారనంటే గత జన్మలో సంపాదించినది సమాజాని కోసం ఉపయోగించలేదు కాబట్టి ఈ జన్మలో పేదవాళ్ళు అయి పుట్టారు. కాబట్టి ఈ జన్మలో డబ్బులు సంపాదిస్తున్న వారు తప్పనిసరిగా సమాజానికి ఉపయోగించండి. ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బులు? మీరు, మనమందరం, ఈ సమాజంలో ఉండే వ్యక్తులందరం తోడ్పడబట్టి మీరందరూ వచ్చి శుభమస్తు షాపింగ్ మాల్లో నన్ను ఆదరించి అభిమానించి నా దగ్గర వస్త్రాలు కొనుగోలు చేయబట్టి నేను సమాజం నుంచి సంపాదించిన డబ్బుని తిరిగి ఎంతో కొంత సమాజానికి ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో నాన్నగారు చూపిన బాటలో కీర్తిశేషులు వెంకటరమణయ్య సరోజనమ్మ మెమోరియల్ శుభమస్తు ఫౌండేషన్ పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందు మూలంగా నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను, కాలాతీతమైంది కాబట్టి. ఒకటి, ప్రతి సభలో నేను చెప్తున్నాను, అనేక మంది డబ్బుకు కొరవలేదు, హోదాకి కొరవలేదు, కానీ ఆకస్మికంగా గుండెపోటుతో కాలం చేస్తున్నారు. ఆ విధంగానే నేను మా నాన్నగారిని కోల్పోయాను. 2015 సంక్రాంతి జనవరి 15 నాడు నర్తకి సినిమా హాల్కి సినిమాకి తీసుకుని వెళ్ళి 9:30కి ఇంట్లో నుంచి బయలుదేరి సినిమాకి వెళ్ళాము. 10:30కి మృతదేహంతో 9:30కి రమణయ్య గారు వెళ్ళారు, 10:30కి శవం వచ్చింది. ఆ దుస్థితి మరే కుటుంబంలో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను సమాజానికి ఆకస్మికంగా గుండెపోటుతో చనిపోయారే, పక్కన నేనున్నాను, కన్న కొడుకునున్నాను, నా దగ్గర తగినంత ఆర్థిక వనరులు ఉన్నాయి, అయినప్పటికీ నేను నా తండ్రిని కాపాడుకోలేకపోయాను, దీనికి ఏమేం పరిష్కారం లేదా అని శ్రీనివాసరాజు గారు, డాక్టర్ శ్రీనివాసరాజు గారిని నేను కిమ్స్ హృదోగ నిపుణులు వారిని సంప్రదించినప్పుడు లోడింగ్ డోస్ 3 మాత్రల కాంబినేషన్, ఇది ఎప్పుడూ ప్రతి ఒక్క వ్యక్తి తమ దగ్గర ఉంచుకుంటే తనకు కానీ, తన తోటి మిత్రులకు కానీ, సహోద్యోగులకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, తోటి ప్రయాణికులకు కానీ, స్నేహితులకు కానీ ఇబ్బంది వచ్చినప్పుడు, తనకు తాను ఇబ్బంది వచ్చినప్పుడు గుండెపోటు లక్షణాలు అనేటువంటి ఎడమ చేయి లాగినట్టు ఉండటము, గుండె దగ్గర ఛాతి నొప్పి ఉండటము, వీపు నొప్పి ఉండటము, ఇట్లాంటి లక్షణాలు వచ్చినప్పుడు వెంటనే ఆ లోడింగ్ డోసు వేసుకుంటే ఒక గంట సేపు గోల్డెన్ అవర్ ఇస్తుంది, జీవితాన్ని కాపాడుతుంది, ప్రాణాపాయం నుంచి బయటపడేస్తుంది. ఈ లోపల మనం హాస్పిటల్కి వెళ్ళి సరైన వైద్యాన్ని పొందవచ్చు. ఆ లోడింగ్ డోసే ఉండి ఉంటే మా నాన్నగారిని నేను బతికించుకొని ఉండొచ్చేమో. ఆ సమయానికి నా దగ్గర ఆ లోడింగ్ డోసు లేని దానివల్ల, దానిపైన పరిజ్ఞానం లేని దానివల్ల మా నాన్నగారిని కోల్పోయాను. కాబట్టి ఈ దుస్థితి మన ఇళ్లలో ఎవరి దగ్గర రాకూడదని చెప్పి 2015 నుంచి ఈ రోజు వరకు అసంఖ్యాకంగా లిమిటేషన్ లేకుండా లోడింగ్ డోసులు మా శుభమస్తు షాపింగ్ మాల్ బ్రాంచ్ వద్ద ఉచితంగా ఇస్తాము. ఆ కిట్లని ప్రతి ఒక్కరూ నేను చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నేనేంటి ఆరోగ్యంగా ఉన్నాను, రోజుకు 5 కిలోమీటర్లు నడుస్తాను, నేను జిమ్ చేస్తాను, ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ తింటాను, ఇట్లాంటి ఆలోచనలు కాకుండా, రాజ్ కుమార్ గారు అబ్బాయి చనిపోయారు కర్ణాటకలో సూపర్ స్టారు, ఆయనకంటే మనం ఆరోగ్యవంతమైన జీవితం ఏం చేయం కదా. మన యువ మంత్రి కూడా మన నెల్లూరులో కోల్పోయాము, వారికంటే ఆరోగ్యవంతమైన జీవితం మనం ఏం చేయం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ అపాయము ముంచుకొస్తుందనే భావంతో పోస్ట్ కరోనా ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉంది గుండెలపైన. కాబట్టి తప్పనిసరిగా లోడింగ్ డోసు మీ దగ్గర ఉంచుకోమని, దానిపైన ఎక్స్పైరీ డేట్ రాసుంటాము, ఎక్స్పైరీ డేట్ అయిపోగానే మళ్ళీ కొత్తది తీసుకొని వచ్చి ఉంచుకోవాలని చెప్పి నేను విన్నవించుకుంటూ తద్వారా మన కుటుంబ సభ్యులను కోల్పోకుండా జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా అమ్మగారు కిడ్నీ రోగంతో చనిపోయారు పోరాడి. వారికి నాన్నగారు గుండెపోటుతో చనిపోయారు కాబట్టి నివాళులుగా లోడింగ్ డోస్ ఇస్తున్నాం. అమ్మగారు కిడ్నీ రోగంతో చనిపోయారు కాబట్టి అమ్మగారి జ్ఞాపకార్థం గవర్నమెంట్ హాస్పిటల్లో వీలైనంత త్వరలో డయాలసిస్ సెంటర్ పెట్టబోతున్నాం. కాబట్టి ఈ విధంగా మాకు జన్మనిచ్చి మమ్మల్ని ప్రయోజకుల్ని చేసినటువంటి తల్లిదండ్రుల రుణం తీర్చుకుంటున్నామని చెప్పలేం, కానీ చంద్రుడికో నూలిపోగులాగా వారిని స్మరించుకుంటూ చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. దీనికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులకి, అభిమానులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కేతా సుబ్బారావు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.